Undoubtedly morbid, నిస్సందేహంగా వ్యాధి లక్షణాలు. వ్యాధి ఓకే, వ్యాధి లక్షణాలు ఓకే, నిస్సందేహమైనటువంటి వ్యాధి లక్షణాలు ఏంటి అంటే ఒక కేసు ఎగ్జాంపుల్ చెప్పాలి. ఒక పేషెంట్ ఎలర్జిక్ రైనైటిస్ కంప్లైంట్తో వచ్చాడు. సార్ నాకు ఈ ఎలర్జీ, ఈ తుమ్ములు ఇవి బాగా వచ్చినప్పుడు ముక్కులు దురదలు వస్తాయి, కళ్ళు దురదలు వస్తాయి, బాగా నలుపుకోవాలనిపిస్తుంది, కళ్ళ మీద నీళ్ళు కారుతాయి, అబ్బా మంచి సిమ్టమ్స్ కదా అని అనుకున్నాను. సరే ఓకే. దాని తర్వాత డిమ్ విజన్ కూడా చెప్పాడు. అదేంటిది, ఇది మనం ఎక్కడా చూడలేదే. సరే పేషెంట్ చెప్తున్నాడు కదా రాసుకుందాం అని రాసుకోపోయి అడిగాను అనమాట. అలా కళ్ళు మసకలుగా కనిపిస్తుంది, మళ్ళీ ఇలా తుడుచుకుంటే నార్మల్ అయిపోతుంది. అదేంటి డిమ్ విజన్ అనేది జస్ట్ వైపింగ్ ఆఫ్ ఐస్తో క్లియర్ అయిపోతుందా ఏంటి అనేది కొంచెం సూక్ష్మంగా అడిగితే ఆయనకి ఆ తుమ్ములు ఉన్నప్పుడు లాక్రిమేషన్ ఉంటుంది. ఆ లాక్రిమేషన్ ఉన్నప్పుడు ఆ ఐస్ ఆ వాటర్లో నుంచి చూసినప్పుడు కొంచెం మసక మసకగా కనిపిస్తుంది. ఆ ఎప్పుడైతే ఆ వాటర్ పోయాయో విజన్ అనేది నార్మల్ అవుతుంది. సో అతను చెప్పింది ఇప్పుడు ఆడ లాక్రిమేషన్లో భాగంగా నీళ్ళు వచ్చాయి. సరే ఆ నీళ్ళల్లో నుంచి చూసినప్పుడు ఆయనకి డిమ్ విజన్ కనిపిస్తుంది. అది నిజంగా వైటల్ ఫోర్స్ యొక్క డీవియేటెడ్ సిమ్టమా? కాదు. సో ఇదన్నమాట Undoubtedly morbid symptom అంటే. అది యాక్చువల్లీ అసలు సిమ్టమే కాదు, కానీ పేషెంట్ దాన్ని ఒక సిమ్టంగా చెప్పాడు. కానీ ఇది మటుకు కళ్ళు తుడుచుకోగానే విజన్ పోతుంది అని అంటే అది అతని యొక్క పొరపాటు కాదు. అంటే పేషెంట్స్కి వాళ్ళ వైపు నుంచి వాళ్ళకి ఆ యొక్క నాలెడ్జ్ లేకపోవటం వలన వాళ్ళు అన్నీ అలా చెప్పేస్తూ ఉంటారు. కానీ మనం వాటిని అసర్టైన్ చేసుకోవాలి, నిర్ధారించుకోవాలి వెదర్ అది కరెక్టేనా కాదా, అసలు ఎలాంటి సందర్భాల్లో గమనిస్తున్నాడు ఏంటి. సో మనం పేషెంట్కి కొంచెం ఎడ్యుకేట్ చేసి అలా కాదు ఇలా ఇలా గమనించాలి సరే అని మనం ఎడ్యుకేట్ చేసి ఆ యొక్క బాధ్యత అంతా కూడా ఫిజిషియన్ది. ఎందుకు అంటే వాళ్ళు చెప్పేటటువంటి ఏ సెకండరీ టెర్షియరీ సిమ్టమ్స్ని మనం రాసుకొని దాన్ని బట్టి ఆధారంగా మెడిసిన్ ఇస్తే తగ్గదు. సో ఆ డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే మాకు తగ్గలేదనేసి అంటారు. సో మన వైపు నుంచి అది మన బాధ్యత ఏంటి, ఏది నిజంగా వైటల్ ఫోర్స్ డీవియేషన్ వల్ల వచ్చింది, ఏది నిజంగా వ్యాధిలో భాగంగా వచ్చినటువంటి సిమ్టము, ఇది Undoubtedly morbid symptom ఏంటిది, అసర్టైనబుల్ సిమ్టమ్స్ ఏంటిది అనేసి మనం నిర్ధారించుకొని వాటిని కన్సిడరేషన్లోకి తీసుకోవాలన్నమాట. సో అది లైక్ ఇండిస్పోజిషన్స్ అలాంటివి ఏదైనా తీసుకోండి. ఏదైనా బాగా బిర్యానీలు అవన్నీ బాగా నచ్చాయి, బాగా టేస్ట్ నచ్చాయి, బాగా జిఫా చేపలు కొద్దీ బాగా పీకల దాకా తినేసాడు, ఏ వామిటింగ్సో లేదంటే ఏ డైరీ అయినా వస్తుంది, ఏ రెండు మూడు సార్లు డైరీ వచ్చిన తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోతుంది. అందులో కంప్లీట్లీ ఆ ఇండిస్పోజిషన్లో భాగంగా ఏదో ఎక్కువగా తినడం వల్ల వచ్చేసింది తప్పితే అక్కడ నిజంగా వైటల్ ఫోర్స్ యొక్క డీవియేషన్ ఏదన్నా ఉందా దానికే అది కొంత రెస్ట్ చేస్తే దానికే సెట్ అయిపోతుంది. సో ఇలాంటి సిమ్టమ్స్ని మనం ప్రైమరీ సిమ్టమ్స్ అంటే పేషెంట్ మటుకు ప్రైమరీ సిమ్టమ్స్గా చెప్తాడు, ఎందుకంటే అతనికి ఆ యొక్క నాలెడ్జ్ ఉండదు కాబట్టి. అంటే ఏది వాస్తవమైనటువంటి సిమ్టము, ఏది రెస్ట్ ఇస్తే తగ్గిపోతుంది, అది అసలు ఏది సిమ్టమే కాదు అనేది వాళ్ళకి సంబంధించిన నాలెడ్జ్ అది ఉండదు కాబట్టి వాళ్ళు అన్నీ చెప్పేస్తుంటారు. కానీ వాటిలోంచి మనం వేటిని తీసుకోవాలి ఏంటి అనేసి మా ఆ బాధ్యత అంతా కూడా ఫిజిషియన్ వైపు ఉంటుందన్నమాట. Undoubtedly morbid symptom అంటే ఇంకొకటి లౌడ్ ఎరెక్టేషన్స్ చెప్పుకోవచ్చు. కొంతమంది ఏమంటే బాగా తేన్పులు వస్తే బాగా పెద్ద పెద్ద శబ్దంతో తేన్పుతుంటాను అని అంటారు. సో వెంటనే లౌడ్ ఎరెక్టేషన్ అని రాసేసుకోకూడదు, మళ్ళీ అసర్టైన్ చేసుకోవాలి. నిజంగా ఇది వైటల్ ఫోర్స్ యొక్క మార్బిడ్ డిరేంజ్మెంటా కాదా, అది ఎలా తెలుస్తుంది అంటే అంటే ఎవరో అండి మా కొలీగ్ ఒక అతను చెప్పాడు, అతను ఏదో గ్యాస్ ట్రబుల్ గ్యాస్ కంప్లైంట్కి ఇలా సౌండ్ వచ్చి ఎలా తినిపితే లోపల ఉన్న గ్యాస్ అంతా బయటకు వెళ్ళిపోతుంది, ఫ్రీ అయిపోతుంది. సో అప్పటి నుంచి నేను ఇలా ఎవరు లేనప్పుడు మటుకు నేను గట్టి గట్టిగా తేన్పులు వచ్చే తేన్పులు వస్తాయి. అదే ఎవరన్నా ఉంటే మటుకు సౌండ్ రాకుండా నేను కంట్రోల్డ్గా నేను చేసుకొని సౌండ్ రాకుండా తేనపగలను అని చెప్తుంటారు. కానీ సో అది ఇంకా లౌడ్ ఎరెక్టేషన్ కాదు, ఇంకా అది వైటల్ ఫోర్స్ డిరేంజ్మెంటే కాదు. కానీ కొంతమంది చెప్తారు నిజంగా లౌడ్ ఎరెక్టేషన్స్ కానీ అయినట్లయితే కన్సల్టేషన్లో మన దగ్గరికి వచ్చి కూర్చున్న ఫస్ట్ విజిట్లో అయినా కూడా ఆయన ఏమనుకుంటారో ఏంటో అని తెలియకుండానే బేవ్ బేవ్ అనేసి గట్టి గట్టిగా తేనుపులు తెనిపేస్తూ ఉంటారన్నమాట. ఏంటంటే ఇలా తేనుపుతున్నానంటే అంతే సార్, అది నేను బయట ఎక్కడికైనా వెళ్ళినా లేదా ఫంక్షన్స్కి వెళ్ళినా లేదా ఇంకెవరైనా హయ్యర్ అఫీషియల్స్ దగ్గర ఉన్నా కూడా నేను వాటిని కంట్రోల్ చేసుకోలేను, నా వల్ల కాదు. కొంతమంది చెప్తుంటారు కంట్రోల్ చేసుకోవచ్చు అనేసి, కానీ నా వల్ల మటుకు కాదు. ఇంకా నేను ఇంకా తప్పని పరిస్థితుల్లో ఒకవేళ బయటకు వచ్చేసి నేను తేనిపి మళ్ళీ లోపలికి వెళ్తాను, లేదు మరి ఇంకా ఇబ్బంది అయితే అసలు ఆ ఫంక్షన్కే మా మానేస్తాను. ఎందుకంటే అవన్నీ తినేసి పెద్ద పెద్దగా తేన్పులు తేనుపుతుంటే ఫంక్షన్కి వచ్చిన వాళ్ళు ఫంక్షనే చూడకుండా నన్ను చూస్తుంటారు సార్, అందుకనేసి ఇది చెప్తుంటారు. సో అలా అన్కంట్రోలబుల్గా అంటే మన ప్రమేయం లేకుండా మన కంట్రోల్ లేకుండా అక్కడ ఆ ఎరెక్టేషన్స్ పెద్ద పెద్దగా లౌడ్గా వస్తున్నాయంటే అది కంప్లీట్గా వైటల్ ఫోర్స్ యొక్క డిరేంజ్మెంట్. సో వాటిని మాత్రమే Undoubtedly morbid symptoms మనం కన్సిడరేషన్లోకి తీసుకోవాలి. సో అదనమాట. And if he knows how to adapt.